హలో అండి, welcome to my channel. Good morning. నేను వచ్చేసి ఈరోజు నా day in my life అయితే చూపిద్దామని వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఒక పక్కన ఇడ్లీ పెట్టేశాను, చట్నీకి రెడీ చేస్తున్నాను. పొద్దుటే లేచి పూజ అది కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వచ్చేసి మా వీధిలో అమ్మవారిని నిలబెడుతున్నారు కదా, సో లెవెన్ థర్టీ ఆ టైంకి ముహూర్తం అనమాట, వెళ్ళాలి. ఈలోపు జయాన్ లేచాడు. వాడికి స్నానం అది చేపించేసి డ్రెస్ అది వేసేసి రెడీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ వాడు వాడిని తీసుకెళ్ళాలనుకున్నాను, కానీ ఎక్కువ ఎండగా ఉంది, మొన్ననే కదా టైఫాయిడ్ తగ్గిందని చెప్పి తీసుకువెళ్ళలేదు. ఇంకా రెడీ చేస్తాను అనమాట. రెడీ చేస్తాను. చూసారు కదా, జయాన్ రెడీ అయిపోయాడు, నీట్గా ఉంటాడు. కాసేపటికి ఎలా ఉంటాడో వాడికి తెలీదు. సో ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ తింటాను అన్నాడు, ఇడ్లీ అయితే పెడుతున్నాను, వాడే తింటాడు, తినిపించడం ఇష్టం ఉండదు. తర్వాత వచ్చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళే ముందు అక్కడ ఏ టైం అవుతుందో తెలియదని రైస్ కడిగి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ కూర వండుతున్నాను అనమాట. లిహాన్ ఎలాగో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు, సో మా ముగ్గురికి ఇది సరిపోతుంది. టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండున్నర పదకొండు నలభై అయిందండి. మంచి ఎండలో గుడికైతే వెళ్ళానమాట. ఇక్కడైతే ఇలా మొత్తం వాళ్ళు పూజ చేయించుకున్నారు. పీటల మీద కూర్చున్న వాళ్ళు తాంబూలం ఇస్తారనమాట మనకి. చూస్తున్నారు చాలామంది. వీడికి చెప్పకుండా వచ్చాను, కానీ వీడైతే గుడికి వచ్చేసాడు. చూడలేదు అసలు, లాలీపాప్ తింటా అలా ఉండిపోయాడు. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ప్రసాదం మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట నాకు. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసాక లిహాన్కి అన్నం అయితే పెట్టేసాను అనమాట. వాడు తిన్నాడు. తర్వాత మా భోజనాలు కూడా అయిపోయినాయి. ఈయన జున్ను తెచ్చారండి. అంటే డైరీ ఫార్మ్స్ ఉండే ఇక్కడ, వాళ్ళు బాగా చేస్తారనమాట. జున్ను అయితే చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి ముస్లిం వీధి అమ్మవారిని చూడడానికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా అమ్మవారిని అయితే చూసామంటే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది చాలా బాగా చేస్తారండి అమ్మవారు.
అమ్మవారిది అయితే దసరా అయితే చాలా బాగా చేస్తారండి ఎవ్రీ ఇయర్ మనకి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్ టిఫిన్ అయితే మినపట్టు వేసేసుకున్నాం అనమాట. మినపట్టు వేసేసుకుని ఇంకా జయన్ అయితే ఆడుతున్నాడు కిటికీలోకి వెళ్ళిపోయి. సో ఇంకా అలా కాసేపు ఆడుతూ ఆడుకుని అయితే పడుకున్నాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది.
జయాన్
ఇదే అనమాట నా day in my life.
జయాన్.
మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.